పురుషుడు అడిగేస్తాడు, Avadhani చెప్పేస్తాడు, అంతే. ఇంకా అలా చేయకపోతే మిగతా 3 ఆవృత్తులు అవ్వవు. 7 గంటలకు మనం ఆఫ్ చేసేయాలి. ఇంకా అరగంట టైం ఉంది. 7 గంటలకు అవకొట్టేసుకునే ప్రయత్నంలో ఉంటే కనీసం 7:15 అవుతుంది. కనుక రెండవ ఆవృత్తి ప్రారంభం. మన బివిఎస్ మూర్తి గారు ఏమడుగుతారు?
బలం.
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 Avadhani గారు, మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా?
పళ్ళు బలంగా ఉంటాయి, ఉప్పు అవసరమే. బలం అన్నారు కదా, పళ్ళు బలంగా ఉండాలంటే ఉప్పు అవసరమే. ఇంకా నయ్యం మీరు ఏ తలుపులు బద్దలు కొట్టుకుని రాలేదు, సంతోషం.
శ్లోక దర్శనం.
బలం బల బల
బలం అని అడిగారు, దాన్ని బట్టి
బా ఇద్దరు మాట్లాడుకుని వచ్చారేంటండి? నేను అడుగుతాను ముందు, తర్వాత నువ్వు ఇచ్చే అని ఎలా మ్యాచ్ ఫిక్సింగ్ ఇద్దరు చేసుకుని వరుసగా దాడి చేస్తున్నారు. 17వ అక్షరం ద్యా. హృదయాలో ద్యా.
పద్య హృదయం
హృదయాలో ద్యా. ఏ ప్రక్రియ జరిగినా కానీ అది హృదయంగా ఉండాలి, అందుకనే హృదయాలో ద్యా. 17వ అక్షరం 17.
బలాతో ప్రారంభించి ఆ శ్లోకం చెప్పాలి.
బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ.
ఏజ్ బాగుంది.
ఇది 7వ అధ్యాయంలో ఉంటుంది శ్లోకం. 10వ శ్లోకం.
తర్వాత రెండవ సంఖ్యాదర్శనం డాక్టర్ సందీప్ శర్మ గారు ఈ మధ్య డాక్టరేట్ తీసుకున్నారు.
ధర్మ కార్యక్రమాలకి, ధార్మిక కార్యక్రమాలకి వెచ్చించేటువంటి మన శక్తి సామర్థ్యాలన్నీ కూడా మనకి పరమాత్మే అందిస్తారనడానికి ఈ శ్లోకం ఒక నిదర్శన. ఎవరిలో బలం ఉన్నా కానీ బలవంతుల్లో ఉన్నటువంటి బలం నాదే అని కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. బలం బలవతాం చాహం, అది కూడా ఎటువంటి బలం? కామరాగ వివర్జితం. అంటే తన యొక్క స్వార్థం కోసం, తాను కోరుకున్నటువంటి దాన్ని పొందడం కోసం రాగద్వేషాలకి లోనై తాను చేసేటువంటి స్వార్థపూరితమైనటువంటి కార్యకలాపాల కోసం ఉన్నటువంటి బలం కాదు. సమాజంలో చైతన్యాన్ని కలిగించి అందరినీ కూడా జాగృతపరిచి అందరిలో కూడా ఒక జ్ఞాన చైతన్యాన్ని కలిగింపజేయడం కోసం చేసేటువంటి కార్యక్రమాలు వెనకున్నటువంటి బలం ఏదైతే ఉందో అది నేను ఇచ్చేటువంటి బలం అని చెప్తున్నారు. అటువంటి బలం శ్రీకృష్ణ పరమాత్మ, అటువంటి బలం పరమాత్మ స్వరూపులైనటువంటి గురుదేవులు. కాబట్టి ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అని చెప్పారు. మళ్ళీ అది కూడా ధర్మ విరుద్ధమైనటువంటిది కాదు, అధర్మ విరుద్ధమైనది, అన్యాయానికి అక్రమానికి విరుద్ధమైనటువంటి బలం. అంటే ధార్మిక కార్యక్రమాలకి, న్యాయానికి, సమాజంలో ఉన్నటువంటి సుహృద్భావానికి పెంపొందింపజేసేటువంటి విధంగా ఉన్నటువంటి తాత్వికమైన సామర్థ్యం, శక్తి నాదే అని కృష్ణ పరమాత్మ శ్లోకంలో చెప్తున్నారు.
తర్వాత సంఖ్యాదర్శనంలో అడగనా 16వ అధ్యాయంలో 3వ శ్లోకం.
అది కూడా దకారమే. 16వ అధ్యాయం చెప్పండి.
16వ అధ్యాయం 3వ శ్లోకం చెప్పమంటున్నారు.
దైవాసుర సంపద్ విభాగ యోగం 3వ శ్లోకం చెప్పండి.
Avadhani గారు, ఇందాక నుండి ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అంటున్నారు కదా, ఆత్మజ్ఞానం పొందాలంటే ఏ ఆత్మ దగ్గరికి వెళ్ళాలి?
ప్రేతాత్మ, భూతాత్మ అలాంటి చోట్ల మాత్రం వెళ్ళకండి. జ్ఞానాత్మ దగ్గరికి వెళ్ళాలి. ఆత్మజ్ఞానం కలగాలంటే రివర్స్ జ్ఞానాత్మ దగ్గరికి వెళ్ళాలన్నమాట. చూడండి, సరిగ్గా సరిగ్గా వచ్చేస్తుంది. 11వ అక్షరం మా, మర్యాదలో మా. 11వ అక్షరం మా, మర్యాదలో మా, మర్యాద రామన్న, మర్యాద రామన్నలో మా. 11వ అక్షరం. అవునండి. 11వ అక్షరం మా, మర్యాదలో మా. 16వ అధ్యాయం 3వ శ్లోకం. తేజ క్షమాధృతి శౌచమద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీమభిజాతస్య భారత.
బాగుంది బాగుంది.
ఇక్కడ ఏది ఆసురీ సంపద ఏది, ఆసుర సంపద ఏది అనే విషయాల్ని చెబుతూ మొదటి 3 శ్లోకాల్లో ఈ దైవీ సంపద గురించి చెప్పారు. అనుకోకుండా తగిలినా కానీ మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా భయపడకుండా మనం ధైర్యంగా భగవంతుడిని సరిగ్గా విశ్వసించినట్లయితే మనం దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఎంతమంది చూస్తున్నారు దృష్టి ప్రభావం ఉంటుందని కొంతమంది అనుకుంటారు, కానీ మనం సరిగ్గా భగవంతుడిని మన మనస్సులో నిలుపుకుంటే రక్షణ కవచమే భగవంతుడు నిలుస్తాడు మనకి. మనకి కావలసినటువంటి సమస్త సిద్ధుల్ని భగవంతుడు కలిగిస్తాడు. అందుకని ముందు ధైర్యం ముఖ్యం. అభయం సత్వ సంశుద్ధి అని చెప్తూ ఈ శ్లోకంలో చెప్తున్నారు. తేజ క్షమ ధృతి శౌచం శౌచం మానసికంగాను శారీరకంగాను రెండు రకాలుగాను ఉండాలి. తేజస్సు, తేజస్సు ఎప్పుడు కూడా నీరసంగా ఏమి పనులు చేయని వాళ్ళలాగా నిట్టూర్పులతోటి, నిరాశతోటి, నిస్పృహతోటి ఉండడం కాదు, ఒక ఉత్సాహంతో తేజస్సుతోటి ఉండడం. క్షమ అంటే ఓర్పు, ఓర్పు కలిగి ఉండడం. ధృతి అంటే ధైర్యం కలిగి ఉండడం. శౌచం అంటే బాహ్య ఆంతరంగిక శౌచాలను కలిగి ఉన్నాడు. తేజ క్షమ ధృతి శౌచం. అద్రోహ ఎదుటి వారికి ద్రోహం చేయకుండా ఉండడం. నాతిమానిత తనను తాను ఎక్కువగా భావించుకోకుండా ఉండాలి. తాను గొప్పవాడు అనేటువంటి భావన అహంకారం వల్ల కలుగుతుంది. అందుకని దాన్ని ఎప్పుడూ కూడా శ్రవణ మనన నిధిధ్యాసన రూపంలో తన ప్రతి దినచర్యని, తాను ప్రతి కార్యకలాపాన్ని విమర్శించుకుంటూ నాతిమానిత అనేటువంటి గుణాన్ని అలవర్చుకోవాలి. భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఈ గుణాలన్నీ కూడా దైవీ సంపద కలిగినటువంటి వారికి ఉంటాయి అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. మనం అందరం కూడా ఏం చేయాలి? మనలో దైవీ సంపదని పెంపొందింపజేసుకోవాలి. మనలో ఆసుర సంపద ఉంటుంది, అంటే క్రోధం, అరివర్గాల ప్రభావం ఉంటుంది, నిరాశ నిస్పృహలు ఉంటాయి, మనకు వచ్చేటువంటి సందర్భాలను అనుసరించి వచ్చేటువంటి కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అన్నిటినీ కూడా మనం ఒక తాత్విక దృష్టితోటి విమర్శించుకుని మనలో ఆ ఆసుర సంపదను అంతటినీ కూడా క్రమంగా తొలగించుకుంటూ దైవీ సంపదను మనలో పెంపొందింపజేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ Bhagavadgita మొత్తంలో కూడా అనుష్ఠాన వేదాంతాన్ని ప్రతిపాదిస్తాడు. అంటే మనం ప్రతిరోజు దినచర్యలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మెలగాలి, మనలో ఏం పెంపొందించుకోవాలి, మనలో ఏం తొలగించుకోవాలి, మన దినచర్య ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనే విషయాలను చెప్తారు. దీనికి ఉదాహరణగా 2వ అధ్యాయం స్థితప్రజ్ఞల లక్షణాలు చెప్తారు. అలాగే 14వ అధ్యాయం గుణాతీతుడి యొక్క లక్షణాలు చెప్తారు. 15వ అధ్యాయంలో భక్తుడి యొక్క లక్షణాలు 12వ అధ్యాయంలో చెప్తాడు. 16వ అధ్యాయంలో దైవీ సంపద, ఆసురీ సంపద చెప్తారు. 17వ అధ్యాయంలో ఆహారం యొక్క త్రివిధత్వాన్ని, దానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ విషయాలు చెప్తారు. మొత్తానికి 18 ఏంటంటే మనం సరిగ్గా నిలుపుకోవాలి.